ఎంత దుర్మార్గుడంటే అంటూ సంచలనమైన వ్యాఖ్యలు చేయడం. నమస్తే అండి, నేను రత్నపిల్ల. సినిమా వాళ్ళు ఆదర్శంగా ఉండాలి అని చెప్తున్న రాజకీయ నాయకులు బానే ఉంది. మరి మీరు మిమ్మల్ని గెలిపించుకుంటే దేశం కోసం, ప్రజల కోసం నిలబడే వ్యక్తులం మేము, ప్రజా ప్రతినిధులం మేము, ప్రజా సంక్షేమమే ధ్యేయం మాకు, ప్రజల కోసమే మా జీవితం అంకితం అని చెప్పుకునే మీరు ఎందరికీ ఆదర్శంగా నిలిచారు. ప్రజలకి మాయమాటలు చెప్పి ఉచిత హామీల పేరుతో ప్రజల్ని మోసం చేస్తున్నది మీరు కాదా? మభ్య పెడుతున్నది మీరు కాదా? మరి ఏ ఆదర్శాల్ని మీరు పాటించారు? ఏ ఆదర్శాలకి లోబడి మీరు ఉన్నారు? అల్లు అర్జున్ ఎంత దుర్మార్గుడంటే అంటూ సంచలనమైన వ్యాఖ్యలు చేయడం, అసెంబ్లీలో సైతం మాట్లాడుతూ మీరు ఉండడం ఎంతవరకు ఆశించదగ్గ విషయం. అల్లు అర్జున్కి సపోర్ట్గా మాట్లాడడం అనేది నా ఉద్దేశం కాదు. ఎందుకంటే డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా ఒక ప్రాణం పోవడానికి కారణం అయి ఉండొచ్చు, ఇంకొక ప్రాణం కొట్టుమిట్టుగా మిట్టాడుతుంది. సో దాన్ని సమర్థించడం అనేది కాదు, కానీ ఆ సంఘటన విచాకరణం బాధాకరణం అయినప్పటికీ కూడా దీన్ని పొలిటికల్ లీడర్స్ నీతులు చెప్తుంటే, ఈ విషయంపై నీతులు మాట్లాడుతుంటే ఆశ్చర్యం అనేది కలుగుతుంది. ఈ అంశాన్ని రాజకీయ నాయకులు స్వార్థానికి ఉపయోగించుకుంటున్నారు. మరి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు, మీరు జరిగిన సంఘటన సమయంలో ఢిల్లీలో ఉండి కూడా అగ్రెసివ్గా మాట్లాడారు. ఇండియా టుడేలో కూడా మీరు అగ్రెసివ్గా మాట్లాడారు. అసెంబ్లీలో సుదీర్ఘంగా చర్చించడం చూసాం. సో కుట్రపూరిత రాజకీయం అని మాకు అనిపిస్తుంది. ఎందుకంటే సినిమా వాళ్ళు ఏమన్నా దైవాంశ సంభూతుల, కోట్ల రూపాయలు బిజినెస్ చేసుకునే వాళ్ళు, లాభాల కోసం బెనిఫిరీ బెనిఫిషరీ షోలు చేసుకుంటారు అంటూ మాట్లాడుతున్నారు కదా, ఆ షోకి పర్మిషన్ ఇచ్చింది ఎవరు? సినిమా అంటే డబ్బు సంపాదించుకోవడమేనా లేకపోతే కళనా అని అనిపిస్తుంది అక్కడ మాట్లాడిన విధానం చూస్తే. సినిమా ఒక బిజినెస్ అంటున్నారు, అది బిజినెస్ అయితే మీరు కూడా చాలా బిజినెస్కి రాయితీలు ఇస్తారు కదా ప్రభుత్వం నుంచి, మరి ఎందుకు దాని గురించి మాట్లాడట్లేదు? అసెంబ్లీ సాక్షిగా సినిమా రంగాన్ని అవమానిస్తే అది కళని అవమానించినట్లే. సినిమా వాళ్ళు అంటే పగటి వేషగాళ్ళు అంటూ మాట్లాడుతున్నారు ఎమ్మెల్యేలు. సో వాళ్ళని ఏమనాలి, ఏ విధంగా సమర్థించాలి? అసెంబ్లీ సాక్షిగా సినిమా రంగానికి సినిమా రంగాన్ని అవమానిస్తే అది కళని అవమానించినట్లే. సో అసెంబ్లీలో మాట్లాడిన విధానానికి ఆయన ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారు మాట్లాడారో మరుసటి రోజు అల్లు అర్జున్ గారి ఇంటి మీద దాడి జరిగింది. ఇది ఎంతవరకు హర్షించదగ్గ విషయం. సంఘటన బాధాకరం, అది జరిగి ఉండకపోయి ఉంటే చాలా బాగుండేది. సో సంధ్యా థియేటర్లో జరిగిన సంఘటన రెండు వైపులా తప్పిదాలు మనకు అనిపిస్తున్నాయి. అల్లు అర్జున్ గారు వెళ్ళడమే తప్పు అని ఒక విధంగా అంటుంటే ఆయన ఎన్నోసార్లు బెనిఫిషరీ షోకి వెళ్ళారు. సో కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది, పోలీస్ విధాన వ్యవస్థకు ఉంది. సో రెండో వైపు చూస్తే అంత చిన్న పిల్లల్ని అంటే అలాంటి రిలీజ్ ఫంక్షన్స్కి తీసుకెళ్ళకపోవడం అనేది మంచిది, ఎందుకంటే అలాంటి సంఘటనలు జరుగుతాయి. సో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయ్యుండి కూడా అంత డబ్బులు ఖర్చు పెట్టుకొని ఆ ఆ సమయానికి అక్కడికి వెళ్ళడం అనేది కూడా కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది. ఎందుకంటే మనం కూడా ఒకసారి ఆలోచిస్తే మన పిల్లల్ని అలాంటి షోకి తీసుకెళ్తామా అంటే పిల్లలు ఒప్పుకోకపోయినా సరే మనం సరిదిద్దుకుంటాము, సర్ది చెప్పుకుంటాం తప్పించి అలాంటి షోలకి మనం తీసుకెళ్ళం. అల్లు అర్జున్ గారు తప్పు చేశారు సరే, సో చట్టం తన పని తను చేసింది, జైలుకు వెళ్ళారు, బెయిల్ తెచ్చుకున్నారు. మరి ఇంటి వరకు వెళ్ళి టార్గెట్ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది రాజకీయ కుట్ర కాదా? సో ఇప్పటి వరకు ఇలాంటి సంఘటనలు ఎప్పుడు జరగలేదా? ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల జరిగిన సంఘటనల్ని ఒకసారి గుర్తు తెచ్చుకోండి. సో పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఉంది అనేది మనకు ఖచ్చితంగా తెలుస్తుంది. కాబట్టి ఇలా ఇబ్బంది పెడుతున్నారు అనేది కూడా ఇక్కడ అదే వాస్తవం అనిపిస్తుంది. ఎందుకంటే ఆ కొంతమంది ఎమ్మెల్యేలు ఇప్పుడు మాట్లాడుతున్నారు, ఆంధ్ర వాళ్ళు ఆంధ్ర వాళ్ళ ఉండండి, మీ పని చూసుకొని మీ బిజినెస్ చూసుకుని వెళ్ళిపోండి, సంక్రాంతికి మూటాముళ్ళు సర్దుకుని వెళ్ళిపోండి అంటూ మాట్లాడుతున్న వైనాన్ని ప్రాంతీయ విద్వేషాన్ని మళ్ళీ రెచ్చగొట్టడమా? ఈ రాజకీయ నాయకులు ఓటేసే ముందు అడగండి, ఈ మాటలన్నీ మాట్లాడి మీరు ఓట్లకు వెళ్ళండి. వైద్యం అందక ఎంతమంది చనిపోయారు? సరే, ఆహారం దొరకక ఫుడ్ పాయిజన్ అయ్యి ఎంతమంది చనిపోయారు? మాన ప్రాణాలు పోతూ ఎంతమంది చనిపోతున్నారు? డ్రైనేజ్లో పడి చనిపోయిన వాళ్ళని చూసాం మనం. సో వర్షపు నీటికే ప్రాణాలు వదిలేసిన వాళ్ళని చూసాము. సో చదువు ఒత్తిళ్ళ వల్ల ఆత్మహత్య చేసుకుంటే ఆ యాజమాన్యానికి మీరు ఏ విధంగా శిక్షలు విధించారు? సో ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో వైఫల్యాలు ఉన్నాయి. సో అల్లు అర్జున్ గారు చేసిన విషయం ఇదొక్కటే వైఫల్యంగా, ఇదొక్కటే భూతద్దంలో చూసి దాన్ని మాత్రమే ఆ తప్పు అని చెప్పడం, మానవత్వమే లేదు అంటూ చెప్పడం అనేది రాజకీయ కుట్రలో ఒక భాగంగా చూడొచ్చు. అంతేకాకుండా ఆయన ఇబ్బంది పెడుతూ ఆయన బెయిల్ని రద్దు చేసి మళ్ళీ జైలుకి పంపించాలని చూడడం కూడా మనం చూస్తున్నాం. సో ఏది ఏమైనప్పటికీ కూడా శ్రీతేజ్ కోలుకుంటున్నాడు అని మనం విన్నాము. ఆయన బాబు కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.